డార్మెంటరీస్ రిలేటెడ్ ఎంక్వైరీస్ కానీ దానికి సంబంధించిన బుకింగ్స్ కానీ అవన్నీ కూడా ఈ రిసెప్షన్లో చేయడం జరుగుతుంది. ఇది డార్మెంటరీ రూమ్. ఈ డార్మెంటరీ రూమ్లో టోటల్గా 20 బెడ్స్ ఉంటాయి. ఈ వరుసలో 5 బెడ్స్, అలాగే దీనిపైన 5 బెడ్స్, అలాగే ఈ రోలో 5 బెడ్స్, దానిపైన 5 బెడ్స్, అంటే టోటల్ 20 బెడ్స్ ఉంటాయి. కప్పుకోవడానికి బ్లాంకెట్ కూడా ఉంది. అలాగే ఇక్కడ ఫ్యాన్ ఉంది, అలాగే ఏసీ ఉంది, అలాగే ఛార్జింగ్ పెట్టుకోవడానికి మంచి స్విచెస్ ఉన్నాయి. అలాగే రీడింగ్కి ల్యాంప్ ఉంది, అడ్జస్టబుల్ ల్యాంప్. సో ఎలా పడితే అంటే మీరు ఎక్కడ పడితే అక్కడ మీరు బుక్ చదువుతున్నప్పుడు దాని అకార్డింగ్లీ ఈ ల్యాంప్ని కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ కార్నర్లో ఇక్కడ బుక్ లాగా ఉంది. సో ఇది బుక్ అనుకుంటారు, కానీ ఇది ఇక్కడ ఒక బాక్స్ లాగా ఇచ్చారు, ఒక లాకర్ లాగా ఇచ్చారు. ప్రతి బెడ్ కింద ఇలాంటి లాకర్ అవైలబుల్ ఉంది. మనం ఇప్పుడు వాష్రూమ్ లోపల ఉన్నాం. సో మనం చూడొచ్చు ఎన్నో మోడర్న్ ఎమ్యూనిటీస్తో దీన్ని కట్టడం జరిగింది. అలాగే ఆ షవర్ అవ్వచ్చు, లేకపోతే వేరే అదర్ ఎమ్యూనిటీస్ అవ్వచ్చు, అవన్నీ కూడా చాలా అద్భుతంగా ఇక్కడ తీర్చిదిద్దడం జరిగింది. ఎంతమంది వచ్చినా కానీ వాళ్ళందరూ కూడా దీని వాష్రూమ్స్ని చక్కగా యూజ్ చేసుకోవచ్చు. అండ్ then చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంది. అలాగే ఇది టైల్స్తో వాటితో చాలా బాగా అద్భుతంగా కట్టడం జరిగింది. ఈ వాష్రూమ్లో మరి ఆ వాష్ బేసిన్కి ఎంతో అద్భుతంగా సౌకర్యంగా ఇవ్వడం జరిగింది. అలాగే మిర్రర్స్ ఉన్నాయి, మనం షేవింగ్ చేసుకోవచ్చు, బ్రషింగ్ చేసుకోవచ్చు. మరి ఎంతో అద్భుతంగా మనం ఈ ఫెసిలిటీస్ని వినియోగించుకోవచ్చు. ఎస్, మనం ఇప్పుడు బాత్రూమ్ లోపల ఉన్నాం. మనం చూడొచ్చు ఇక్కడ షవర్ ఉంది. ఇక్కడ దీని ట్యాప్ ఈ ఇటు సైడ్ లెఫ్ట్ తిప్పితే కనుక కోల్డ్ వాటర్ వస్తుంది. అలాగే ఇటు సైడ్ లెఫ్ట్లో తిప్పితే కనుక ఇక్కడ హాట్ వాటర్ వస్తుంది. అలాగే మనం తెచ్చిన సబ్బులు అవన్నీ కూడా పెట్టుకోవడానికి ఇక్కడ ఈ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. అలాగే మనం తెచ్చిన బట్టలన్నీ కూడా హ్యాంగ్ చేసుకోవడానికి గోడ పైన ఈ హ్యాంగర్ ఉంది.